ఈ చెట్లు ఉన్నాయి కదా, ఏమంటారు మళ్ళీ మర్చిపోయినా. ఇవన్నీ మనకు కొన్ని ఎక్కువ కుండీలలో పెంచుదామన్న ప్రయత్నంలో ఉన్నాను. దీంట్లో ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, మన ఇంట్లో నాలుగైదు వెరైటీలు ఉన్నాయని చెప్పా కదా. వీటన్నిటిని కొంచెం ఎక్కువ చేసి పెడితే ఎవరన్నా ఎవరన్నా ఇంటికి వచ్చినా గిఫ్ట్ లాగా ఇవ్వచ్చు, లేదా మనకే గార్డెన్లో ఇంకో పది మొక్కలు ఎక్కువ కలర్ఫుల్గా కనిపిస్తాయనే ఉద్దేశంలో ఇది పెట్టుకున్నాను. ఏ చెట్టు అయినా మనము చక్కగా ఒక్కటి పది చేసుకోవచ్చు అని మనం ఎప్పుడు చెప్తూ ఉంటా కదా. అలా ప్రతి చెట్టుని మనం ఒక పది రకాలుగా తయారు చేసి పెట్టుకుంటే ఎవరన్నా అడిగినా మన గుర్తుగా వాళ్ళకి ఇవ్వచ్చు ఒకటి, లేదా మనకే పెద్దగా ఎక్కువ కూడా సేల్ చేయాలి, సెట్ చేసుకోవచ్చు కదా గార్డెన్లో అన్న ఉద్దేశంలో ఇది ఇప్పుడు చేద్దామని. అసలు నేను ఈ కుండీలని వేరే పర్పస్లోనే ఇలా ఇలా తయారు చేసి పెట్టుకున్నానండి. ఇట్లా అన్నిటికీ కూడా ఇట్లా దారం కట్టించి పెట్టుకున్నాను. కాకపోతే అది జరగట్లేదు. సరే, అది జరిగే వరకన్నా ఈ కుండీలలో ఏదన్నా మొక్కలన్నా పెంచుదాము, దానికైనా పనికొస్తాయి కదా అన్నట్టుగా పెడుతున్నాను. ఒక్క నిమిషం ఆగుండి చెప్తా. ఇంత కొమ్మ ఉంది కదండి, ఈ కొమ్మని మనం రెండు కొమ్మలుగా చేసేసి ఇక్కడ వరకు ఒకటి చేస్తున్నాను. ఏం లేదండి, ఇలా మట్టిలో దూరితే చాలు చక్కగా వస్తుంది అంతే. దీనికి పెద్ద మనం శ్రమ పడాల్సిన అవసరం లేదు, రాదు అన్నట్టు అవసరం లేదండి. ఈ చెట్టు పేరు నేను నిజంగా చాలాసార్లు విన్నా కానీ మర్చిపోయాను. ఇది నేను మొన్న మా ఫ్రెండ్ ఏదో చెట్లు తీసుకుంటా అంటే నర్సరీకి వెళ్ళామండి. అక్కడ అడుగుతానండి, ఒక్కొక్క ప్లాంట్ టూ ఫిఫ్టీ రూపీస్ అంటున్నారు. ఎంత వాళ్ళది కవర్లు ఇంత ఈ ఈ సైజు అంత కవర్లో ఉన్నది, అది వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అంటున్నారు. నేను ఏంటి బాబు మా ఇంటికి రానికి బోర్డు ఇస్తా అని చెప్పి వచ్చిన, అని నవ్వుతున్నాడు ఆ నర్సరీ అబ్బాయి, నవ్వుతున్నాడు. అట్లా ఉన్నదండి చెట్లకు బయట బాగా డిమాండ్ ఉంది. ఎందుకు అంటే మన యూట్యూబర్స్ ద్వారానే డిమాండ్ పెరిగింది అనుకోవచ్చు. అందరు కూడా చక్కగా గార్డెన్ మీద పడ్డారు, ఇంట్రెస్ట్ పెరిగింది అందరికీ. పెరిగి ప్రతి ఒక్కళ్ళు గార్డెన్కి వెళ్ళిన నర్సరీకి వెళ్ళి మొక్కలు కొనుక్కోవడము, ఇంట్లో డెకరేషన్ లాగా పెట్టుకోవడము, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ ఇలా చాలా రకరకాలుగా పెంచుకుంటున్నారు కదా. దీనివల్ల ఇప్పుడు మన యూట్యూబ్ వల్ల ఎవరు బాగుపడుతున్నారా అబ్బా అంటే నాకు తెలిసి అయితే నర్సరీ వాళ్ళు, మెయిన్ నర్సరీ వాళ్ళు ఒకటి. నెక్స్ట్ ఎవరంటే ఈ ఆన్లైన్ వాళ్ళు రకరకాల కుండీలు కలర్స్ తోటి ఇట్లా చేసి అమ్ముతున్నారు కదా, విపరీతంగా అమ్ముడుపోతున్నాయి. దానికి తోడు కిచెన్లో మనం స్టోరేజ్ బాక్సెస్ పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి చూడండి, చిన్న చిన్నవి, అసలు బయట కుప్పలు తెప్పలుగా సేల్ అవుతున్నాయండి వాళ్ళకు. అంటే మన యూట్యూబర్స్ వల్ల ఇండైరెక్ట్గా చాలా మందికి మనం అన్నం పెడుతున్న వాళ్ళమండి. మీరు అంటే అన్నం మనం వండి పెట్టకపోయినా సరే పర్లేదు, కానీ ఇండైరెక్ట్గా మనం వాళ్ళకి అన్నం పెడుతున్న వాళ్ళం అవుతున్నాం అనిపిస్తుంది నాకు. అంటే దాంట్లో మనం మనం ఎంత వేలం వెరిగా కొంటున్నాం అన్నట్టుగా ఉంది ఒకటి. ఇంకొకటి ఏమో అసలు జనాలు పోనీలే ఒక మంచి పని చేస్తున్నారు, రెండు ఉన్నది అట్లా అట్లా రెండు రకాలుగా అనిపిస్తుంది. అట్లా ఉందండి ఇప్పుడు అసలు ఆన్లైన్ బిజినెస్ అనేది అసలు బీభత్సంగా జరుగుతుంది. మీషో, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ ఉంటాయి కదా ఆన్లైన్వి, ఇలాంటివి అయితే అసలు ఏమా జరుగుతుందో బిజినెస్. ఎక్కువ ప్లాంట్ స్టాండ్స్, ప్లాంట్ పార్ట్స్ వీటి మీదనే బాగా అంటే బాగా ఇన్వెస్ట్ చేస్తున్నారు అందరు కూడా. ప్రతి ఒక్కరు చిన్న బాల్కనీ ఉన్న ఆ చిన్న బాల్కనీలో ఓ ఇరవై మొక్కలన్నా పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారండి. అంటే అది సంతోషకరము. ప్లస్ ఇది కూడా సంతోషమే లేండి ఆన్లైన్ బిజినెస్ ద్వారా. సరే పాపం వాళ్ళకు సేల్ అవ్వాలి, సేల్ అవుతేనే వాళ్ళకి జీవనోపాధి కదా, అట్లా కూడా అనుకోవచ్చులేండి మనం. ఇండైరెక్ట్గా వాళ్ళకు కూడా కడుపు నిండా భోజనం పెడుతున్నాం, అది మెయిన్. అవునంటారా కాదా? నాకైతే అంతే అనిపిస్తుంది. మరి దీనికి మీరు ఏమంటారో నా వీడియో చూసేవాళ్ళు చిన్న కామెంట్ అయితే పెట్టండి, నిజమేనంటారా కాదా అని. అయితే మనం నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఇంత ఇంత రేట్లు చెప్తున్నారు కదా, అసలు మనమే రోజుకో పది మొక్కలైనా సేల్ చేసుకోవచ్చు కదా నవ్వుకుంటా నాకు నేను. మనకంత సీన్ లేదులేండి, కానీ అట్లా అనిపిస్తుంది నాకు. మరి ఇన్ని మొక్కలు నేనైతే ఎవ్వరు వచ్చాడు కానీ ఇచ్చేస్తా, ఇంకా ఏంది ఇలాంటి చిన్న చిన్న కుండీలలో ఉన్న మొక్కలతో సహా ఇచ్చేస్తా. అరే మన గుర్తుగా వాళ్ళ ఇంట్లో ఒకటి ఉంటుంది కదా అన్న ఉద్దేశంలోనే ఇస్తా నేను. ఎప్పటికీ ఆ మొక్క దగ్గరికి వాళ్ళు వెళ్ళిండ్రు అంటే పలానా అక్క ఇచ్చింది కదా, పిన్ని ఇచ్చింది కదా అని గుర్తు చేసుకుంటారు కదా, అట్లా అనిపిస్తుందండి. అసలు మట్టి రేటు ఇట్లా పెరిగిపోయిందంటారు. ఇదివరకు ఈ డబ్బాతోనే డబుల్ డబ్బా వాళ్ళ దగ్గర ఉంటుంది, పెద్ద డబ్బా, ముప్పై రూపాయలకు తట్ట ఇచ్చేవాళ్ళు. ఈ ఈ తట్ట ఉంది కదా, దీంతో డబుల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. అట్లాంటిది ఒక తట్ట థర్టీ రూపీస్కి ఇచ్చేది, ఇప్పుడు సెవెంటీ రూపీస్ చెప్తున్నారు. ఇక రెగ్యులర్గా పోయే వాళ్ళు అయితేనేమో సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నారండి. అవి అంత డిమాండ్ పెరిగింది. అంటే మన యూట్యూబర్స్ వల్ల ఎంత బిజినెస్ అవుతుందంటే బయట మనకు తెలియకనే మనం చాలా మందికి బిజినెస్లో సపోర్ట్ చేస్తున్నామండి, మనకు తెలియక.
అంటే అది మన అవసరం, కొనుక్కుంటున్నాం. కొనుక్కోవడం వల్ల వాళ్ళు లాభం పొందుతున్నారు, మనం చెట్లు పెట్టుకొని ఆనందపడుతున్నాం, మన వీడియోలో చూపించుకుంటున్నాం. కాకపోతే అందరికీ మనకి ఇంకా ఇన్కమ్ రావట్లేదు కాబట్టి మనకు అలా అనిపిస్తుంది. కానీ ఇన్కమ్ వచ్చాక మనకు కూడా అనిపిస్తుంది కదా, ఆ పోనీలే మనం ఓ రూపాయి తింటున్నాం, వాళ్ళకు నాలుగు రూపాయలు ఇస్తున్నాం మన చేత, ఇండైరెక్టే మన చేత ఇచ్చినట్టే కదా, అట్లా అనిపిస్తుందండి కదా. అవునంటారా కదా చెప్పండి? మంచిదే, మంచి పాలసీనే, ఇదేం పెద్ద తప్పు పట్టేది లేదు, తప్పనే కాదు. ఆన్లైన్లో కొనకపోయినా షాప్లో పోయినా కొనుక్కుంటాం కదా మనకు అవసరం ఉంటే. ఆన్లైన్ అంటే ఏంటంటే అందరికీ కూడా టైం లేక షాప్లోకి వెళ్ళి కొనేంత టైం లేక ఎక్కువ శాతం అందరూ ఆన్లైన్ బిజినెసే, ఆన్లైన్ షాపింగే ప్రిఫర్ చేస్తున్నారు. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు లేదా హౌస్ వైఫ్స్ ప్రతి చిన్న చిన్న వాటికి వాళ్ళు బయటకైతే వెళ్ళలేరు కదా, వెళ్ళలేక చక్కగా ఇంట్లో కూర్చొని ఫోన్లో వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఏరుకొని చక్కగా కొనుక్కుంటున్నారని అన్ని కార్ట్లో మంచిగా జమ చేసుకుంటారు ఒకటేసారి. అందులో మళ్ళీ మనకి పండుగలు అవి ఇవి వస్తే మంచి ఆఫర్లు కూడా పెడుతున్నారు కదా, దీనివల్ల అందరూ చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళకు ఆన్లైన్ వాళ్ళకి బిజినెస్ మంచిగా నడుస్తుంది, తద్వారా యూట్యూబ్ సంతోషపడుతుంది. మనమే ఎటొచ్చి లాస్ అయ్యేది. అంటే లాస్ అంటే నేను అనేది ఏంటంటే, సరే మనకు కూడా మనం ఇంత శ్రమ పడ్డందుకు మనకు కూడా చక్కగా వ్యూస్ వచ్చి మనకు కూడా దానివల్ల ఏదన్నా కొంచెం బెనిఫిట్ వస్తే అప్పుడు మనం కూడా చెప్పుకోవచ్చు, అబ్బా మేము కూడా యూట్యూబ్ ద్వారా లాభపడుతున్నాము అని. అంటే అట్లా అంటే మిమ్మల్ని ఎవరు చేయమన్నారు అంటారేమో, పాపం కొంతమందికి అవసరం అండి. మనీ ఎర్న్ చేయడం అనేది చాలా అవసరం కొరకు కూడా ఛానల్స్ పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చెప్పేది వాళ్ళ గురించి. కొంచెం నెలకు ఇరవై వేలు ముప్పై వేలు అట్లా వచ్చినాయి అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో అంటే ఎంతో సపోర్ట్ అవుతుందండి. అట్లాంటి వాళ్ళ కొరకు వ్యూస్ రావాలి వాళ్ళకు అని మాత్రం నేను ప్రతినిత్యం కోరుకుంటాను. ఇక దేనికైనా ఒక టైం రావాలంటారు కదా, ఆ టైం వస్తే వస్తుందేమో చూద్దాం, రావాలండి పాపం. ఎందుకంటే అందరి ఆలోచనలు అందరి ఇది నేను కొంచెం ఎక్కువ అర్థం చేసుకుంటానండి. అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళకున్న కష్ట సుఖాలు ఇలాంటివి నేను కొంచెం చాలా అంటే చాలా నాకు ముందు నుంచి ఉన్న అలవాటు, కొంచెం అర్థం చేసుకుంటా. అర్థం చేసుకొని నేను డైరెక్ట్ ఏం పెట్టలేను, కాకపోతే ఇలాగన్నా కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదా. నేను అందుకే ఎవ్వరు మెయిన్ ఏంటంటే చిన్న యూట్యూబర్లు, చిన్న యూట్యూబర్లు అంటే ఏదో చిన్న పెద్ద దీంట్లో అందరూ అందరు సమానమే. సబ్స్క్రైబర్లు తక్కువ ఉండి వ్యూస్ తక్కువ ఉన్న వాళ్ళకైతే నేను తప్పకుండా వాళ్ళకు వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటా, ఏదో టైంలో వాళ్ళ వీడియో మొత్తం చూస్తా.
నా వంతుగా ఒక చిన్న కామెంట్ పెడతా. అంటే ఇప్పుడు నేను డైరెక్ట్ వాళ్ళకి నేను ఏం చేయలేను కావచ్చు, ఇదైతే నేను నా చేతులు ఉన్న పని కదా, నేను చేసి చేయొచ్చు కదా. అందుకని నేను అట్లా ఆలోచించి చేస్తానండి. తప్ప ఇది తప్ప ఒప్ప అని మాత్రం మీరు అనుకోకండి. ఖచ్చితంగా అది మనం ఇండైరెక్ట్గా వాళ్ళకి మనం సపోర్ట్ చేసినట్టే నా ఉద్దేశం. చేస్తా కూడా నేను అలాగే. ఇప్పుడు కాదు, నేను ఒక టూ ఇయర్స్ నుంచి అదే పని చేస్తున్నా. బాగా పెద్ద పెద్ద ఛానల్లో ఎక్కువ చూడ చూడను, కానీ చిన్న ఛానల్ అయితే తప్పకుండా ఏదో ఒక టైంలో ఒక్కొక్కసారి అయితే ఒకటే రోజు అన్నీ చూసేస్తా. వాళ్ళే వాళ్ళు చా వీడియోలు ఏమేమి పెట్టిండ్రు అనేసి అన్నీ ఒకటే రోజు కూర్చొని చూసేస్తా. రోజు చూడను, రోజు టైం ఉండదు కాబట్టి టైం ఉన్నప్పుడు అందరూ చూసేస్తా కదా. ఇది మంచి పద్ధతి కదా. ఇలా ఇలా మనము మన అందరం కూడా యూట్యూబర్స్ కూడా ఇట్లా ఒకరికొకరు ఇలా సపోర్ట్ చేసుకుంటే ఎవరో మనకు కొత్త వాళ్ళు అవసరం లేదండి. మన దాంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు మనకు రెండు వేల మంది మూడు వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారనుకోండి, వాళ్ళు కనీసం ఒక ఎయిటీ పర్సెంట్ మన వీడియోలు పెట్టిన వీడియో పెట్టినట్టు మనం ఎంత పెడతామండి, ఆరు ఏడు నిమిషాలు మహా అయితే ఎక్కువ అయితే పది నిమిషాల లోపే. పది నిమిషాలు ప్రతి ఒక్క లేడీస్ లేడీసే ఎక్కువ వీడియోలు చూసేది, టైం వేస్ట్ చేయకుండా అయితే ఉండరు కదా. అదొక్క పది నిమిషాలు ఒకళ్ళకు ఒక వీడియో మనం చూసినాం అనుకోండి, వాళ్ళకు మనం ఏదో ఒక్క పైసా మందమని హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. అదొక్కటి ఆలోచించండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా వీడియోలు నావే అని కాదు, చాలామంది గురించి నేను మాట్లాడుతున్నా, యూట్యూబర్ల గురించి నేను మాట్లాడుతున్నా, మెయిన్ చిన్న ఛానళ్ళ గురించి మాట్లాడుతున్నా అండి. ఇది మాత్రం అందరూ కూడా ఆమోదించాల్సిన విషయమే నేను చెప్పేదైతే. తప్పకుండా అందరూ అర్థం చేసుకొని కొంచెం పాటించండి అంతే. ఎక్కువ మనం వాళ్ళకి ఏం ఎఫర్ట్ పెట్టట్లేదు, మన డబ్బులు పెట్టట్లేదు, ఒక్క టైం, ఆ టైం కూడా మనం ఏం పర్టికులర్గా వీడియో పట్టుకొనే కూర్చో ఫోన్ పట్టుకొనే కూర్చొనే చూడాలని లేదండి. మనం ఆ పని ఈ పని చేసుకుంటూ కిచెన్లో అట్లా పెట్టుకొని చూసుకుంటూ కూడా పని చేసుకోవచ్చు. లేదా టైలరింగ్ చేసేవాళ్ళు అనుకోండి, చక్కగా మిషన్ దగ్గర వర్క్ చేసుకుంటూ కూడా కూర్చొని చూడొచ్చు ఈజీగా. అట్లా వాళ్ళ వర్క్కు డిస్టర్బెన్స్ కాదు, ఇటు వేరే వాళ్ళకు మన తోటి వాళ్ళకు మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా. అలా చేస్తే బాగుంటుందనండి నా ఆలోచన. నచ్చిన వాళ్ళు కామెంట్ పెట్టండి, నా ఆలోచన నచ్చిన వాళ్ళు అంటే నా ఆలోచన మీకు నచ్చితే పెట్టండి, నచ్చితే నచ్చిన వాళ్ళు చూసేవాళ్ళు నాలాగా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇది అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు పాపం పొద్దున్న లేస్తే వాళ్ళు చేసే పని కూడా ఇదేనండి. అట్లా మాదొక గ్రూప్ లాగా ఉంది, మా గ్రూప్లో అయితే అందరం ఒకరికొకరు తప్పకుండా సపోర్ట్ చేసుకుంటామండి. ఓకే అండి, ఇవన్నీ నేను మళ్ళీ పెట్టిన తర్వాత అన్ని కుండీలలో పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే.